అందరికీ జై శ్రీరామ్. కాకినాడ జిల్లా హిందూ విశ్వశక్తి మీ శివభద్రరావుని. నిన్న ఒక చోటకి నన్ను ఆహ్వానించారు నా మిత్రులు. అది కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామం. అది అక్కడ లింగంపర్తి లలిత సత్సంగం పాపోలు దేవి గారి ఆధ్వర్యంలో ఒక ఇంచుమించుకు 60-70 మంది ఈ లలిత సహస్రనామాలు నేర్చుకొని ప్రతి ఇంట వెళ్ళి అమ్మవారిని అక్కడ నిలిపి అమ్మవారికి ఈ లలిత సహస్రనామాలు ఉచ్చరించి అక్కడ పూజ ధ్వని ప్రతి ఇంట వినిపిస్తున్నారు. చాలా సంతోషం. ఒకసారి చూడండి.
యజ్ఞప్రియ యజ్ఞకర్త్రి యజమానస్వరూపిణి ధర్మాధారాధనాదక్ష ధనధాన్య వివర్ధిని విప్రప్రియ విప్రరూప విశ్వభ్రమణకార నీలమణి ఆభరణాలు వజ్రపు కోటల వైడూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణి దీపానికి మహానిధులు సప్తకోటి గణ మంత్ర విద్యలు సర్వ శుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు మణి దీపానికి మహానిధులు మిలమిలలాడే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ రోజున ఈ యొక్క లలితా సహస్రనామం చదివేటువంటి ఎవరైతే ఉన్నారో ఇక్కడ ప్రతి ఒక్క స్త్రీకి, అమ్మ, తల్లులు, చెల్లెలు ఎవరైతే ఉన్నారో అందరికీ మరి పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సేవాతత్వం ఉన్నటువంటి పెద్దలు చాలామంది ఉన్నారు.
అదేవిధంగా మాతృమూర్తులు అందరూ ఈ లలితా సహస్రాన్ని కఠోర దీక్షతో నేర్చుకొని ప్రతి ఇంటికి వెళ్ళి మన ధర్మం కోసం వివరిస్తూ, అమ్మవారి యొక్క గొప్పదనాన్ని వివరిస్తూ, ఏ కుటుంబంలో అయితే సమస్యలున్న సమస్యని ఈ అమ్మవారి యొక్క లలితా సహస్రం ఆ ఇంట్లో నిండుగా ప్రదర్శిస్తే, ఆ శాస్త్రాన్ని వినిపిస్తే ఆ ఇంటి ఉన్నటువంటి బాధలు, ఇబ్బందులు, దోషములు అన్నీ పోతాయి అని గట్టి దృఢ సంకల్పంతో ఈ మాతలందరూ చేసేటువంటి సేవ చాలా గొప్పది. మరి ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని, ప్రతి ఒక్కరిని ఉత్తేజపరచాలని, ప్రతి కుటుంబంలో సమస్యని మన సమస్యగా తీసుకొని అమ్మవారి లలితా సహస్రం ప్రతి ఒక్కరు వినిపించాలని, ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఈ లలితా సహస్రం చేసేటువంటి యొక్క ఈ టీం అందరినీ సపోర్ట్ చేయాలని, ఇంకా అందరూ రావాలని, అలాగే ప్రతి ఇంట్లో సమస్యని తెలియజేసి మా ఇంటికి రండి, మా ఇంటికి వచ్చి అమ్మవారి యొక్క దీవెన మాకు ఇవ్వండి మీ ద్వారా అని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క లలితా సహస్ర సంఘాలందరినీ, సంఘవారిని అందరినీ పిలిచి ప్రతి ఇంట అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందేలాగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి స్త్రీమూర్తికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై శ్రీరామ్.
అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. మమ్మల్ని చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. ఇటువంటి భాగ్యాన్ని కల్పించినటువంటి ఈ స్త్రీమూర్తులందరికీ, నా మిత్రుడు కృష్ణ గారికి, అలాగే ఈ గృహంలో ఉన్నటువంటి గోవింద గారికి, శివదుర్గ అమ్మ మాత గారికి, అలాగే భవానీ సంకల్పమైనటువంటి సూరిబాబు గారికి, నా మిత్రుడు మరి అలుపరగని పోరాటం చేసేటువంటి బుజ్జి, ధర్మం కోసం నడిచే బుజ్జి గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎంత అద్భుతంగా ఉందో చూశారు కదా. నిజంగా నేను వెళ్ళి అక్కడ అలా కూర్చుండిపోయాను. వాళ్ళ కంఠస్థం ఎక్కడ ఒక్క సహస్రనామం కూడా పొర్లిపోకుండా చక్కగా అమ్మవారిని పలకరిస్తూ ఈ సహస్రనామాలు చదువుతుంటే ఎంతో అద్భుతంగా అనిపించింది. ఎందుకంటే అక్కడ ఇటువంటి సహస్రనామాలు చదువుతుంటే ఒక ఇంట్లో వాళ్ళకి ఎంత ధన్యత వస్తుందంటే మాటల్లో చెప్పలేం. వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఎటువంటి దోషమైనా, ఆ కుటుంబంలో ఎటువంటి దోషమైనా అన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే సాక్షాత్తు అమ్మవారే వచ్చి ఆ ఇంట ఉంటుంది. ఎందుకంటే ఈ సహస్రనామం అంత గొప్పది. ప్రతి ఒక్కరు కూడా లలితా సహస్రనామాన్ని ఆచరించాలి. ఎవరైతే స్త్రీలు కష్టపడి, ఎవరైతే స్త్రీమూర్తులు ఉన్నారో కష్టపడి నేర్చుకుంటారో ఈ లలితా సహస్రాన్ని, వారికి ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలి. ఎందుకంటే వారిని ప్రతి ఇంట పిలిచి ఆ సహస్రనామాన్ని మన ఇంట్లో ఆ ధ్వనిని వినిపించుకుంటే మనకెంతో భాగ్యం కలుగుతుంది. మన ఇంట్లో ఉన్నటువంటి సమస్యలన్నీ పోతాయి. ఎంతో శక్తి లలిత సహస్రనామం అంటే సాక్షాత్ లక్ష్మీదేవి, దేవి అన్నపూర్ణేశ్వరి మన ఇంటికి వచ్చినంటే ప్రతి ఒక్కరు కూడా లలిత సహస్రనామం నేర్చుకున్నటువంటి ప్రతి ఒక్కరిని ఆహ్వానించండి, ప్రతి ఒక్కరూ వారిని ప్రోత్సహించండి అని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మన ధర్మం చాలా గొప్పది, సనాతన ధర్మం అనేది చాలా గొప్పది. ప్రకృతికి అనుసంధానంగా నడుచుకునే ధర్మం మనది. ఎన్నిసార్లు చెప్పినా ఇది తరగదు. మహోన్నతమైనటువంటి ధర్మం మనది, ఎంతో పౌరుణ ధర్మం మనది. ప్రతి ఒక్కరు ఆచరించి ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. నన్ను ఆహ్వానించి అక్కడ ఆ యొక్క సందర్భంలో పాలు పంచుకునే అవకాశం కల్పించినటువంటి శ్రీమూర్తులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి ఏలేశ్వరం గ్రామ పెద్దలకి, మున్సిపల్ చైర్మన్ గారికి, అందరూ ఇంకా ఇతర పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నిన్న నేను చాలా ధన్యత పొందాను. ఈ సహస్రనామాలు విని వాళ్ళతో నేను కూర్చొని ధన్యత పొందాను. ఎందుకంటే సాక్షాత్తు భూమాత, స్త్రీ అంటే భూమాత, అమ్మ, అక్కడ కూర్చొని ధన్యత పొందాను. ధన్యుణ్ణి, ధన్యవాదాలు కూడా. ప్రతి ఒక్కరు కూడా ఈ లలితా సహస్రనామాన్ని పాటించండి. ప్రతి ఇంట కూడా ఈ ధ్వని వినిపించుకోండి. మీ కష్ట బాధలన్నీ పోతాయి. అందరూ తోడ్పడండి అని కోరుకుంటున్నాను. అదేవిధంగా మా గురుగారు లలిత్ కుమార్ గారు ఎవరైనా సనాతన ధర్మం గురించి ఎంత లోతైన క్వశ్చన్ వేస్తే, ప్రశ్న వేస్తే తడుముకోకుండా టక్కుమని సమాధానం చెప్పేంత జ్ఞానవంతుడు. వయసు చిన్నవాడైనా సరే చాలా గొప్ప జ్ఞానవంతుడు మా లలిత్ కుమార్ గారు. వారి దగ్గర నేను పనిచేయడం నాకు చాలా ఆనందంగా ఉంది, ధన్యుని కూడా.
ఎందుకంటే లలిత శాస్త్రం ఎంత గొప్పదో, శాస్త్రనామాలు ఎంత గొప్పవో ఆయన నాకు వివరించారు. ఇంకా చాలా నేర్చుకోవాల్సి ఉంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఈ లలిత సహస్రనామాన్ని ఆశ్రయించాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మాలాంటి ధర్మం కోసం పోరాడేటువంటి వాళ్ళని ప్రోత్సహించండి, దండుగా మీరందరూ ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. జై హింద్.
జగదీశ సుధీశ భవేశ విభో పరమేశ పరాత్పర.